కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గంలో ఫిట్ ఇండియా సైక్లింగ్ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. జిల్లా ఎస్పీ బిందు మాధవ్ ఉత్తర్వుల మేరకు ప్రత్తిపాడు పోలీస్ స్టేషన్ నుంచి జాతీయ రహదారి వరకు సైకిల్ ర్యాలీ నిర్వహించినట్లు ప్రత్తిపాడు ఎస్ఐ లక్ష్మీకాంత్ తెలిపారు. ఈ సందర్భంగా ఎస్ఐ మాట్లాడుతూ ఫిట్ ఇండియా ప్రోగ్రాంలో భాగంగా నిర్వహిస్తున్న ఈ కార్యక్రమం ద్వారా ప్రజల్లో ఆరోగ్యంపై అవగాహన పెంచడమే లక్ష్యమన్నారు. ప్రస్తుత రోజుల్లో యువతీ యువకులు శారీరక దృఢత్వాన్ని పెంపొందించుకోలేక ముప్పై ఏళ్ల వయసులోనే అనారోగ్య సమస్యలకు గురవుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు.
అలా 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 పర్లేదు. తెల్ల చూడు. డ్యూటీకి వెళ్తున్నా. ఒక్కసారి నువ్వు మళ్ళీ చేస్తాను.